ఫ్రెండ్స్, ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనకి బుధవారం క్రిస్మస్ కదండి. పిల్లలు ఇలా చక్కగా ఏదో ఒకటి తయారు చేస్తూ ఉంటారు కదా. ఈసారి ఇలా క్రిస్మస్ ట్రీని ట్రై చేయమనండి. చాలా అంటే చాలా ఈజీగా వాళ్ళు చేసే విధంగానే ఇక్కడ చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది ఈ వీడియో, ఒకసారి చూడండి. ఇక్కడ నేను ఎలా చేస్తున్నానో ముందుగా ఇక్కడ నేను ఒక కార్డు లాంటిది తీసుకున్నాను. ఇలా 4 మడతల కింద పెట్టుకున్నాను. మీరు అట్టపెట్టి లాంటిది ఏదైనా తీసుకోండి. ఇలా రౌండ్గా సర్కిల్లో గీసుకోండి. ఇది ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఒక్కొక్కటి గమ్ముతో అంటించుకోవాలి. కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఇది మనకి కింద అడుగు భాగానికి వస్తుందన్నమాట. ఇలా కొంచెం గమ్ము పెట్టి ఇలా 4 కూడా అంటించుకోండి. ఇలా అంటించుకున్నాక మన దగ్గర స్టిక్కర్స్ లాంటివి ఉంటాయి కదండి, అవి కానీ ఏదైనా మనకు నచ్చినట్టుగా దీనిపైన అంటించుకుంటే బాగుంటుంది. మీరు పెయింట్ వేసుకున్నా పర్వాలేదు. ఇలా ఇప్పుడు ఈ 4 అంటించుకున్నాక దానిపైన మీరు పెయింట్ వేసినా పర్లేదు, లేకపోతే ఏదైనా స్టిక్కర్ లాంటిది అంటించుకున్నా పర్లేదు. ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి నీట్గా. తర్వాత మనము ఇంకొకటి గొట్టం లాంటిది తయారు చేసుకోవాలి. అది కూడా మనము పేపర్తో రౌండ్ చుట్టుకుంటా కొంచెం గమ్ము పెట్టి అంటించుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడైతే ఇది అంటిస్తున్నానండి. చాలా స్టిఫ్గా కూడా ఉంది, చాలా స్ట్రాంగ్గా అంటుకుంటుంది. ఇప్పుడు దీన్ని నేను రౌండ్గా కట్ చేసుకున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాక చెప్పా కదండి గొట్టం లాంటిదని. ఇప్పుడు ఇది మనం కట్ చేసుకొని కొంచెం గమ్ పెట్టి అంటించుకోవాలి. ఇలా అంటించుకున్నాక గ్రీన్ కలర్ ఉంటుంది కదా, గ్రీన్ కలర్ పేపర్స్ ఉంటాయి కదండి, అవి అయితే కొన్ని తీసుకున్నాను. ఫస్ట్ దీనికైతే అంటిస్తున్నానండి గ్రీన్ కలర్ పేపరు. ఇలా మనం అంటించుకోవాలన్నమాట గమ్తో. ఇప్పుడు గ్రీన్ కలర్ పేపర్ అనేది ముందు దీనికి నీట్గా కనబడడం కోసం మీరు పెయింట్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలాంటిది పేపర్ ఉంటే పేపర్తో అయినా అంటించుకోవచ్చు. అంటించుకోవాలి కొంచెం గమ్ అనేది పెట్టి. ఇప్పుడు మనం ఇందాక ఎలాగైతే పెట్టామో అలానే ఆరాక అలా అంటించుకోవాలన్నమాట కింద. ఇప్పుడు ఇది పక్కన పెట్టండి, ఈలోపు ఇది ఆరుతుంది. తర్వాత మనం క్రిస్మస్ ట్రీకి ఇంకా మెయిన్గా చేయవలసింది ఏంటో అవి కూడా చేద్దాము రండి ఒకసారి.
ఇదైతే కొంచెం గమ్ పెట్టి అంటించుకోవాలి. నాకు ఇదైతే అసలు అంటుకోలేదండి. ఎంత గమ్ పెట్టి అంటించినా ఎందువల్ల ఊడిపోతూ ఉండేది. ఇక లాస్ట్కి ఇసుక అయితే వేసుకున్నాను నేను ఆ కింద అడుగు భాగాన. అది కూడా ఎలానో చూసేయండి, ఫుల్గా చూసేయండి ఈ వీడియో అయితే. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు మొత్తం అర్థమవుతుంది. పిల్లలు చక్కగా ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చండి ఇంట్లోనే. క్రిస్మస్ ట్రీని స్కూల్లో అడుగుతారు కదా ఇలా చేసి తీసుకురమ్మని, పిల్లలకి ఇది మంచిగా ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు ఇదైతే అంటించానండి. ఇది కొంచెం ఆరటానికి టైం పట్టింది, అయినా సరే ఊడిపోతూ ఉండేది. ఇప్పుడు మనం ఇలాగా కోన్ టైప్లో చేసుకోవాలి. ఇంకొక పేపర్ని తీసుకొని ఇలా కోన్ టైప్లో చేసుకొని కొంచెం గమ్ పెట్టి అంటించుకోండి మీరు. ఇప్పుడు వీటికి మనం ఆకులు లాంటివి ఉంటాయి కదా, అవి అంటించుకోవాలన్నమాట. ముందు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సగం కట్ చేసుకోండి ఇలా ఫోల్డింగ్ చేసి. ఇప్పుడు మరలా నేను ఒకసారి ఫోల్డింగ్ చేసి కొంచెం గమ్ పెట్టి అంటించుకొని కింద లెవెల్ వచ్చే వరకు కట్ చేసుకున్నాను సగం వరకు. చూస్తున్నారు కదా, ఇలా గమ్ పెట్టి అంటించుకున్నాక కింద నీట్గా రావడానికి ఇలా కట్ చేసుకున్నాను సగం వరకు. ఇప్పుడు వీటికి మనం ఆకులు అనేవి అంటించుకోవాలి. కింద పెట్టి సమానంగా ఉందో లేదో ఒకసారి చూసుకోండి. ఒకసారి మీరు ఈ వీడియోలో చూసి ఎలా ఉందో ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చుట్టూ కూడా నేను అదే స్టిక్కర్ని అయితే అంటించాను. అంటించాక మా మిడిల్లో మా ఇసుక అయితే వేసాను. మీరు వేరే విధంగా ఎలా అయినా చేయండి. నాకైతే గమ్ అంటుకోవట్లేదండి. ఇంకా చుట్టూ ఆ స్టిక్కర్ అనేది అంటించుకొని మధ్యలో ఇసుక అయితే వేసుకున్నాను. అక్కడక్కడ అదే స్టిక్కర్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆ ట్రీకి అయితే అంటించుకున్నానండి. స్టార్ ఒకటి చేసుకున్నాను. మొత్తం కూడా మీరు చూసేయండి. ఇలా కట్ చేసుకున్నాను అనమాట ఆకుల్లాగా. ఇప్పుడు ఇది చుట్టూ కూడా మనం ఏదైతే కోన్లా చేసామో దాని చుట్టూ కూడా గమ్ముతో అంటించుకోవాలి. ఇలా మొత్తం చివరి వరకు అంటించుకొని కింద మనం గొట్టం టైప్ చేసాం కదండి, దానికి కూడా ఒక రోల్ అనేది చుట్టండి ఇదే టైపు. అంతే అండి. మీకు నచ్చినట్టుగా ఇలాగా స్టార్స్లో కానీ ఏదైనా కానీ చిన్న చిన్నగా చేసుకొని మొత్తం ఆ ట్రీకి అంతా అంటించుకోండి. అంతే అండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఫుల్ వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. నేను ఇంతటితో వాయిస్ అనేది ఆపుతున్నాను, చూస్తే మీకు అర్థమవుతుందని. Okay friends, bye.